నిబంధనలకు విరుద్ధంగా పుస్తకాలు, ఫీజుల పేరిట డబ్బులు గుంజుతున్న శ్రీ చైతన్య పాఠశాలలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు. Tirupati న్యూ బాలాజీ కాలనీలోని కోమలి సర్కిల్ వద్ద గల శ్రీ చైతన్య టెక్నో స్కూల్ పాఠశాల వైఖరిని ఏఐఎస్ఎఫ్ నాయకులు తప్పుబట్టారు. శుక్రవారం ఉదయం పాఠశాల వద్దకు చేరుకుని పుస్తకాలు, ఫీజుల రూపంలో విద్యార్థులు వారి తల్లిదండ్రుల వద్ద నుండి ముక్కుబిండి అధిక మొత్తంలో ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఫీజులు వసూలు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా పాఠశాల సిబ్బందికి ఏఐఎస్ఎఫ్ నాయకులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఏఐఎస్ఎఫ్ నాయకులు ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా అనేక రకాల ఫీజుల రూపంలో, పుస్తకాల రూపంలో విద్యార్థులు వారి తల్లిదండ్రులపై మోయలేని భారాన్ని మోపి విద్యార్థులకు విద్యను దూరం చేస్తున్నారని, శ్రీ చైతన్య పాఠశాలలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
స్థానిక Tirupati లోని శ్రీ చైతన్య స్కూల్ వారు ఈరోజు ప్రభుత్వ నిబంధనలకి వ్యతిరేకంగా పాఠశాల నిర్వహిస్తూ ఈరోజు ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి పదివేల నుంచి పదహైదు వేల రూపాయల వరకు పుస్తకాల పేరుతో మరి స్కూల్ యూనిఫామ్ కానీ షూలు కానీ అదేవిధంగా అన్ని రకాల సంబంధించినటువంటి వస్తువులు వాళ్ళ దగ్గరే తీసుకోవాలని చెప్పి ఈరోజు ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి కూడా వేలాది రూపాయలు వసూలు చేస్తూ ఈరోజు జీవో నెంబర్ ఒకటి, జీవో నెంబర్ నలభై ఒకటి ప్రభుత్వ జీవోని తొంగలో దొక్కుతూ ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి కూడా అరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు ప్రభుత్వ నిబంధనలను వ్యతిరేకిస్తూ వసూలు చేస్తున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల్ని వెంటనే మూసివేయాలని చెప్పి కూడా అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ నిబంధనలు ఏదైతే జూన్ పదకొండో తారీఖున పాఠశాలని ఓపెన్ చేయాలని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉన్నా వాటిని తుంగలో దొక్కుతూ ఎండాకాలం అని కూడా లేకుండా ఈరోజు పాఠశాలలు ప్రారంభిస్తూ ముందస్తు అడ్మిషన్లు ప్రారంభిస్తూ ఈరోజు కరికులం ఈ టెక్నో టెక్నో పేర్లతో ప్రభుత్వ తల్లిదండ్రుల్ని మబ్బు పెడుతూ లక్షలాది రూపాయలు ఈరోజు వసూలు చేస్తున్నారు. దీనివల్ల విద్యార్థులు చాలామంది గతంలో కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ఒత్తిడికి తట్టుకోలేక ఎంతోమంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు, సూసైడ్ చేసుకున్నారు. కాబట్టి వీటిని గుర్తుంచుకొని వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారులు వెంటనే నగరంలో గుర్తింపు లేని శ్రీ చైతన్య స్కూల్ని మూసివేయాలని చెప్పి అధిక ఫీజులు వసూలు చేస్తూ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పుస్తకాలు అమ్ముకుంటున్నటువంటి విద్యని వ్యాపారంగా మార్చినటువంటి ఈ శ్రీ చైతన్య స్కూల్ వెంటనే సీజ్ చేయకపోతే రేపటి నుంచి కూడా ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలు శ్రీ చైతన్య విద్యా సంస్థల ముందు నిర్వహిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. బండి చలపతి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు.